పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం జిల్లా కేంద్రంలో జిల్లా ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెంనాయుడు అధ్యక్షతన జిల్లా సమీక్ష సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే విధంగా అధికారులతో సమీక్ష చేపట్టామని తెలియజేశారు. జిల్లాలో ప్రధానంగా మొన్న తుఫాను కారణంగా రైతులు పడ్డ ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి రైతుల వద్ద ఉన్న ధాన్యం ఏ విధంగా ఉన్నా కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టామన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులు ఖాతాలలో రెండో విడత డబ్బులు జమ చేశామన్నారు. మన్యం జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కువగా ఉండటం వలన గిరిజన ప్రజలకు వైద్యం విషయంలో ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపించి ఆటో అంబులెన్సులు ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపడతామని తెలియజేశారు. గిరిజన బాలింతలకు డోలీ మోతలు కష్టాలు నివారించే దిశగా రోడ్లను నిర్మించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. మన్యం జిల్లాలో ఏనుగుల వలన పంట, ప్రాణ, ఆస్తి నష్టం చాలా ఎక్కువగా ఉందని, దీనిని నివారించడానికి కర్ణాటక నుంచి తీసుకువచ్చిన కుంకి ఏనుగులను త్వరలోనే జిల్లాకు తీసుకువచ్చి ఇక్కడ ఉన్న ఏనుగులను తరలించే విధంగా చర్యలు చేపడతామన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు వలన కొన్ని ప్రాజెక్టుల నుండి కాంట్రాక్టర్లు తప్పుకొని వెళ్లిపోయారని, పూర్ణపాడు ల్యాబేసి వంతెన, ఆడారుగడ్డ వంటి పెండింగ్ ప్రాజెక్టులను త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలను కాకుండా ఇంకా చాలా పథకాలను ప్రజలకు అందజేసే విధంగా చర్యలు చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ప్రభుత్వ విప్ తోయక జగదీశ్వరి, మన్యం జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి, జిల్లా శాసనసభ్యులు, నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలిసి ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి గారు కర్ణాటక వెళ్ళి అక్కడ ప్రభుత్వంతో మాట్లాడి కుంకి ఏనుగులు తీసుకొచ్చి ట్రైనింగ్ కూడా ఇచ్చారు. కుంకి ఏనుగులకి ఇక్కడ తీసుకురావాలంటే దానికి కావలసినటువంటి ఏర్పాట్లు, ఉండడానికి, అవి తాగడానికి నీరు, అన్ని వసతులు అక్కడ ఇవ్వాలి. అవన్నీ మంజూరు చేశాం. ఇప్పుడే స్పష్టంగా డిఎఫ్ఓ గారికి చెప్పాం, మీరు రాసుకోండి, జనవరి ఇరవై ఆరవ తారీఖుకి ఇప్పుడే టార్గెట్లు కూడా ఇచ్చాం. ఏ పని ఎప్పుడు జరగాలి, హాస్పిటల్స్ ఉంటే ఎప్పుడు ఓపెనింగ్ పెట్టాలనేది ఒక టార్గెట్లు కూడా ఇచ్చాం. ఇక్కడ కుంకి ఏనుగుది ప్రధాన అంశం కాబట్టి రేపు జనవరి ఇరవై ఆరవ తారీఖుకి ఏదైతే కుంకి ఏనుగులు ఇక్కడ తీసుకురావడానికి అవసరమైనటువంటి సదుపాయాలన్నీ పూర్తి చేయమని చెప్పి చాలా మంది ఈ ప్రాంతంలో రాలేరు. కారణం ఏంటంటే వాళ్ళందరూ ఇనాం ల్యాండ్స్ ఉన్నాయని చెప్పి మా దృష్టికి కలెక్టర్ గారు పంపించారు. ఈ జిల్లాలో దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు రైతుకు రావాల్సింది రాలేదు. కారణం ఏంటంటే ఇనాం భూములు కాబట్టి రాలేదని మాకు చెప్తే అవన్నీ మంజూరు చేశాం. ఎనిమిది కోట్ల రూపాయలు ఎవరైతే పార్వతీపురం జిల్లాలో ఇనాం ల్యాండ్స్ అని ఉన్నాయో అందరికీ ఈ ట్రిప్లో డబ్బేసే కార్యక్రమం తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ జిల్లా ఈరోజు పాడి పరిశ్రమకి చాలా అనుకూలంగా ఉంది. అందుకే పాడి పరిశ్రమ బాగా అభివృద్ధి చెందింది. మిల్క్ బాగా ప్రొడ్యూస్ అవుతున్నటువంటి జిల్లా మనకి చిత్తూరు జిల్లా. ఈ జిల్లా నుంచి ఈ మధ్య పెద్ద ఇష్యూ జరిగింది. దానికి మానవ తప్పిదమే. అక్కడ టాయిలెట్స్ లేవు, పిల్లలు విపరీతంగా ఉన్నారు. మంత్రి గారు, నేను, జిల్లా యంత్రాంగం అంతా వెళ్ళాం. చిన్న కార్యక్రమానికి ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వచ్చింది. భవిష్యత్తులో అలాంటివి లేకుండా చేయడానికి ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి పాఠశాలలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, రేషియో ప్రకారం ఎన్ని టాయిలెట్స్ ఉండాలనేది ఒక నిర్ణయం తీసుకొని అన్ని టాయిలెట్స్ని మంజూరు చేశాం. మొన్నే మేము వచ్చినప్పుడు చెప్పాం, రెండు వందల డెబ్బై మంజూరు చేశాం, నూట డెబ్బై కంప్లీట్ అయ్యాయి. ఈ నెలాఖరికి మొదటి వారం అవి కూడా కంప్లీట్ చేసి టాయిలెట్స్ అన్ని కూడా పూర్తి చేస్తున్నాం. దీనికి రైతు ఇబ్బంది లేకుండా పండిన ప్రతి ఒక్క గింజ కొనమని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. కొనడమే కాకుండా కొన్న తర్వాత మేమైతే నలభై ఎనిమిది గంటలు టార్గెట్ పెట్టుకున్నా డిపార్ట్మెంట్ చొరవ వల్ల ఏడెనిమిది గంటల్లోనే మేము తీసుకున్నటువంటి రైతుకి డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నాం. వర్షాల వల్ల ఒకవేళ ఎక్కడైనా రంగు మారినా, చిన్న చిన్న ఇబ్బందులున్నా అది కూడా రైతుకి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. మొన్న ఏదైతే తుఫాన్ వచ్చిందో, అంతకు ముందు కూడా తుఫాన్ వచ్చింది. ఈ రెండు తుఫానుల్లో నష్టపోయినటువంటి రైతుల యొక్క వివరాలన్నీ సేకరించాం. ఇటు హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ కానీ, యానిమల్ హస్బెండరీలో కానీ అన్ని వివరాలు సేకరించి వారికి వీలైనంత తొందరగా ఇన్పుట్ సబ్సిడీ కింద నష్టపరిహారం ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. ఈ ప్రాంతంలో పత్తి ఎక్కువగా పండుతుంది. ఇప్పటికే ఒక ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఉంటే రెండవది పెట్టాం.
మూడోది కూడా కావాలని అడిగారు, దాన్ని కూడా మంజూరు చేస్తాం. ఈ మూడు ప్రొక్యూర్మెంట్ సెంటర్ల ద్వారా ఈ సంవత్సరం వర్షం వల్ల పత్తి తడిసింది, కొన్ని దగ్గర రంగు మారింది. ఇవన్నీ ఇప్పటికే సిసిఐ వారితో మాట్లాడుతున్నాం. ఆ నిబంధనలన్నీ సడలించి పత్తి రైతుకు కూడా ఇబ్బంది లేకుండా కార్యక్రమం చేయాలని చెప్పి ఒక నిర్ణయం చేశాం. అది కూడా డీటెయిల్గా ఈ సమావేశంలో డిస్కస్ చేశాం. దీని అన్నింటికంటే మించి మొన్ననే అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులన్నీ ఇచ్చాం.